మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు పూలే చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించారు. సామాజిక సమానత్వానికి ఆయన చేసిన పోరాటాన్ని స్మరించుకున్నారు. సత్యశోధక్ సమాజ్ సంస్థ ద్వారా సమానత్వం, స్వీయ గౌరవం, విద్యా హక్కుల కోసం జీవితకాలం పోరాటం చేసిన సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే అని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ అన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని వైసీపీ కార్యాలయంలో శుక్రవారం జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి జరుపుకున్నారు. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, పార్టీ నాయకులు జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేశారు. కుల వివక్ష, బాల్య వివాహాలు, స్త్రీల అణచివేత, సామాజిక దోపిడీలపై తీవ్రంగా గళమెత్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ బీసీ విభాగ నాయకులు Pedalanka Venkateswararao, Malleboina Ramu, Tadipoyina Venkata Krishnarao, doctor C Subrahmanyam, C H Saidulu, Kurra Srinu, K Rajendra, Kodali Kranthi, Thota Raghuram, Maila Vijayanaidu, Chinka Sureshchandra Yadav, N Udayaswamy, Bharani, Srinu, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి పార్టీ ఆఫీసులో ఇక్కడ జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా మేమందరం కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అలానే ఆయన అడుగుజాడలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకి పెద్దపీట వేశారు. ఆ విధంగానే ఈ రోజున నేను మున్సిపల్ చైర్మన్గా అయ్యాను. అలానే మన అన్నాబత్తుని శివకుమార్ గారి ఆయన ఆశీస్సులతో ఈ రోజు నా చైర్పర్సన్గా tenaliలో నేను చే వార్డుల్లో కానీ ఏ విధంగా అయినా ప్రజలకి మెరుగైన సేవ అందిస్తున్నాను.
ఈరోజు tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట ముప్పై ముప్పై ఐదవ వర్ధంతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో వైసీపీ నాయకులు అలాగే కార్యకర్తల సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి జ్యోతిబాబా పూలే గారు అంటరానితనాన్ని నిర్మూలించడంలో కానీ, మాలి కుటుంబంలో జన్మించి కుల వివక్షని నిర్మూలించడం, అలాగే మహిళా సాధికారతగా పెద్దపీట వేస్తూ మహిళలకు విద్యతో అయితే రాణిస్తారని చెప్పేసి పాఠశాలను నిర్మించటం, అలాగే మొదటిసారిగా వాళ్ళ భార్యని మరి చదివించి భారతదేశంలోనే మొదటి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిన ఘనత పూలే గారికి దక్కుతుంది.
శ్రీ మాజీ ఎమ్మెల్యే గారైన శివకుమార్ గారి ఆఫీస్లో వారి ఆధ్వర్యంలో మహాత్మా పూలే గారి జ్యోతిరావు పూలే గారి నూట ముప్పైవ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.